నువ్వు అందరికీ రాజుగా రారాజుగా ఉన్నావు కాబట్టి నువ్వు తీసుకో, తప్పులేదు. ఎంత మంచి సమన్వయం చేశారు చూడండి వ్యాసులు వారు. నువ్వు తీసుకో, ఇబ్బంది లేదు అని ఆయన ఒక దారి చెప్పారు. చాలా బాగుంది, డబ్బు వచ్చింది. అయితే ఈ యజ్ఞం చేసేది ఎట్లా, దీంట్లో నియమాలు ఏమిటి అని అంటే చాలా చాలా నియమాలు ఉన్నాయి ఈ యజ్ఞంలో. అసిధారా వ్రతం చేయాలి, యజ్ఞం ఒక సంవత్సరం. అన్నిటికన్నా ముఖ్యంగా ఒక గుర్రము దొరకాలి. యాగమే అశ్వమేధ యాగం కదా పేరు. ఒక గుర్రం, ఆ గుర్రం ఎట్లా ఉండాలి? తెల్ల తెల్లగా ఉండాలిట, గోక్షీరంలాగా, ఆవు పాలల్లాగా ఉండాలిట. ఇది ఆ గుర్రం. అది మాత్రమే కాదు, దాని తోక పసుపచ్చగా ఉండాలిట. పెయింట్ వేసి కాదు, సహజంగా పెయింట్ వేసి చేయటం కాదు. తెల్లటి గుర్రం, దానికి పసుపచ్చ పుచ్చం తోక మాత్రమే కాదు, దాని చెవులు నల్లగా ఉండాలి. ఓర్ని, ఇటువంటిది ఎక్కడ దొరుకుతుంది? పెయింట్ చేసినా కూడా దొరకదు, అవునా కాదు? దాని చెవులు రెండు నల్లగా ఉండాలి. ఇటువంటి అశ్వం, ఇటువంటి గుర్రం దొరకాలి. ఆ గుర్రాన్ని ఒక సంవత్సరం విడిచిపెట్టేసేయాలి. విడిచిపెడుతున్నప్పుడు దానికి ఒక ముఖం మీద ఒక ఫలకం వేయాలి. ఏమని? ఇది యుధిష్ఠిరుడు విడిచిపెట్టిన గుర్రము, దీన్ని ఎవరైనా పట్టుకుంటే వారితో యుద్ధం చేసి వాళ్ళ రాజ్యాన్ని కూడా ఆ అశ్వంతో పాటుగా తిరిగి పొందుతాడు రాజుగారు అని దాని మీద ఒక ఫలకం వేస్తారు. ఒక పట్టా కట్టి దానికి పంపిస్తారు. అది ఎక్కడెక్కడ మలమూత్ర విసర్జన చేస్తుందో గుర్రము, అక్కడ ఆ దేశంలో దాన ధర్మాలు చేయాలి. సంవత్సరం పాటు దీన్ని మొత్తం తిప్పాలి. అది ఎక్కడ తిరిగితే అక్కడ పోతూ ఉంటుంది, పోతూ ఉంటుంది. ఎన్నెన్ని రాష్ట్రాలు, ఎన్నెన్ని రాజ్యాలు దాటుకుని పోతుందో పోతుంది. అది వెళ్ళిన చోటల్లా కూడా ఆ రాజ్యము నాదే, యుధిష్ఠిరుడు గెలవాలి దాన్ని. దాన్ని పట్టుకున్నవాడు తిరిగిస్తే సరే, ఇవ్వలేదు అంటే యుద్ధం చేసి గెలవాలి. ఇది నియమం. ఇట్లా సంవత్సరం సరే. దీంతో పాటుగా ఇంకొక నియమం ఏమిటి అనంటే, ఒక సంవత్సరం పాటు దీర్ఘ బ్రహ్మచర్యం పాటించాలి. ఎట్లా పాటించాలి? చాలా నిష్ఠగా, మనస్సు కూడా చంచలం కాకుండా పాటించాలి. ఇటువంటి నియమాలు పెట్టుకుని అశ్వమేధ యాగం చేస్తే నీ పాపాలన్నీ పోతాయి. ఇదే సులభం. ఇది సులభమా? ఇది ఇంత సులభంగా ఆయన చెప్పారు వ్యాసుల వారు. వినటానికి సులభంగా ఉంది, కానీ చేయటం చాలా కష్టం.
ఇవన్నీ మీరు చేయొచ్చు, కానీ గుర్రము దొరకటం చాలా కష్టం. అటువంటి గుర్రం ఎక్కడ ఉంది అనే ప్రశ్న వస్తుంది. దాన్ని కూడా వ్యాసుల వారే చెప్తారు. అటువంటి గుర్రం ఎక్కడ ఉంది, ఎక్కడి నుంచి పట్టుకురావాలి అని. ఆ గుర్రానికి రక్షణగా పంపించడానికి ఎవరు మంచి వీరులు కావాలి కదా. వెళ్ళి ఓడిపోయి వస్తే యాగం పాడైపోతుంది. మంచి వీరులు లేను. ఇక ఘటోత్కచుడి పుత్రుడు ఒకడున్నాడు, ఆయన కొడుకు మేఘవర్ణుడు, ఆయన్ని పంపించలేను. ఎందుకంటే పాపం ఘటోత్కచుడు నా కోసం రాత్రిపూట ప్రాణాలు విడిచాడు కదా అండి. ఆ కర్ణుడి శక్తి బాణము తప్పించటానికి రాత్రిపూట పంపించారు కదా ఘటోత్కచుడు. రాత్రి నా కోసం ప్రాణాలు విడిచాడు. కర్ణుడి కొడుకుని పంపించలేను, ఘటోత్కచుడి కొడుకుని పంపించలేను. ఇక ఎవరిని పంపించాలి? ఎవరు వెళ్తారు ఈ గుర్రంతో పాటుగా? ఇవన్నీ ప్రశ్నలు వచ్చినప్పుడు భీముణ్ణి స్మరించుకున్నాడు. భీముడు అంటే వాయు అవతారం, భీమసేనుడు సామాన్యుడు కాదు. మనం ఏదో నాటకాల్లో సినిమాల్లో చూసి చెప్పుకుని అలా కాదు. భీముడు అనంటే, భీముడు అంటే వాయుదేవుడు, వాయు అంటే బ్రహ్మ, భీముడు అంటే బ్రహ్మ, వాయుదేవుడి అవతారం. ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి రామాయణంలో ఎలాగో మహాభారతంలో భీముడు అలాగా. అది అందుకనే భీమ స్మరణ చేస్తే ఆంజనేయ స్వామి స్మరణ చేసినట్టుగా. జై బలో వీరాంజనేయ స్వామికి జై. అటువంటి ఆ భీముడు వచ్చాడు. భీముడు వస్తే అన్నగారు చింతలో ఉన్నారు కదా, చూసి ఏమన్నా ఆలోచిస్తున్నావు, ఇంత చింతలో ఉన్నావు అని అడిగాడు భీమసేనుడు. అడిగితే అప్పుడు వ్యాసుల వారు నన్ను అశ్వమేధ యాగం చేయమని చెప్తున్నారు, ఈ యాగంతో నా పాపాలన్నీ పోతాయిట అనంటే అప్పుడు భీముడు చాలా అద్భుతంగా krishna భక్తిని గురించి చెప్పాడండి. ఆ భీముడి మాటలు మనకి ఎంత ఆశ్చర్యాన్ని కలిగిస్తాయంటే, సామాన్యంగా మనం చూసే భీముడికి ఇక్కడ కనిపించే భీముడికి చాలా వ్యత్యాసం ఉంది. జైమిని భారతంలో ఆ యస్య ప్రసాదాత్ సతతం పాండవ పృథివీపతీన్ జితవాన్ కేశవశ్చాపి సదూరే మధుసూదనః నేను యజ్ఞం చేయాలి అంటే సహాయం చేయడానికి నా పక్కన కృష్ణుడు కూడా లేడే అని బాధపడతాడు యుధిష్ఠిరుడు. కృష్ణుడుంటే ఇలా సులభంగా జరిగిపోయేది కదా, కృష్ణుడు కూడా లేడే అని అంటే భీముడు వచ్చి, అన్నా కృష్ణుడు నీ పక్కన నీ దగ్గర లేడు అని నువ్వెందుకు అనుకుంటున్నావు? కృష్ణుడు ఎవరు ఎప్పుడు ఎక్కడ స్మరించినా కూడా వెంటనే ప్రత్యక్షమయ్యే దైవం కదా krishna పరమాత్మ, దగ్గరగా లేడు అని ఎందుకు బాధపడతావు అని అంటాడు భీముడు. మరైతే ఆ రోజు పాచికలాడేటప్పుడు రాలేదే, యుధిష్ఠిరుడు పిలవలేదు అందుకనే రాలేదు. అన్నా నువ్వు ఆ రోజు పిలిచి ఉంటే ఖచ్చితంగా వచ్చేవాడు krishna పరమాత్మ. నువ్వేమనుకున్నావు? కృష్ణుడు రాకపోతేనే బాగుండు అనుకున్నావు. కృష్ణుడు వస్తే ఆపేస్తాడు, జూదం ఆడకూడదు తప్పు అంటాడు కదా. అందుకనే కృష్ణుడు రాకూడదు అని మనస్సులో అనుకున్నావు నువ్వు. కొన్ని సందర్భాల్లో ఎవరైనా ఇంట్లో పెద్దవాళ్ళు, బామ్మలు, అమ్మమ్మలు, తాతలు ఉంటే గనక పార్టీ చేసుకోవాలనుకున్నాం, వీళ్ళంతా ఇంట్లో ఉన్నారే ఎట్లా అని పిల్లలు బాధపడతారు కదా. కొన్ని సందర్భాలు వాళ్ళు ఉంటే ఏదో ఫ్రీగా ఉండలేము అనే ఒక భావన. యుధిష్ఠిరుడు కూడా చిన్నతనంతో అలా ఆలోచన చేశాడు. కృష్ణుడు వస్తే చేయి పట్టుకుంటాడు, ఏయ్ పాచికలు ఆడొద్దంటాడు. అందుకనే దూరంగా ఉన్నాడు అని నీకు అనిపిస్తోంది అన్న, దూరంగా లేడు, ఎప్పుడూ నీకు దగ్గరగానే ఉన్నాడు. భక్తుల మనస్సులోనే ఉన్నాడు గురువు krishna పరమాత్మ. అది మనం తెలుసుకోవాలి, ఆయన చూడాలి, ఆయన దర్శించాలి, ఉన్నాడని నమ్మాలి, నమ్మి పిలవాలి, పిలిస్తే ఆయన పలుకుతాడు అని ఆ భీముడు కృష్ణతత్వాన్ని ఆ యుధిష్ఠిరుడికి ఉపదేశం చేస్తాడు.